Welcome to OurGiddalurTown channel. కలియుగ ప్రత్యక్ష దైవం అయినటువంటి sri venkateswara swamy laddu ప్రసాదం వివాదం గత కొన్ని రోజులుగా మనందరికీ తెలిసిందే. తిరుపతి లడ్డులో నెయ్యికి బదులు జంతువు కొవ్వులు వాడుతున్నారని ఏపీ సీఎం చంద్రబాబు గారు ఎన్డీఏ శాసనపక్ష సమావేశంలోనే బహిరంగంగానే చెప్పారు. ఆయన మాటల్లోనే మనం విందాం ఒకసారి.
కడాన tirumala laddu కూడా నాసి రకం. నాకైతే ఆశ్చర్యం వేస్తుంది. ఎన్ని కంప్లైంట్ చేసినా కడాన వెంకటేశ్వర స్వామి పవిత్రతను దెబ్బతీశారు. ఎన్నోసార్లు చెప్పాం. అక్కడ ఎంత దుర్మార్గంగా ప్రయత్నం చేశారంటే అంత దుర్మార్గంగా ప్రవర్తించారు. కడాన అన్న దానంలో క్వాలిటీ ఆఫ్ ఫుడ్ లేకుండా చేశారు. దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓసారి బాధేస్తుంది. నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని, ఏది గీకు బదులు. ఈరోజు స్వచ్ఛమైన గీ తెమ్మన్నాం, ప్రక్షాళన చేయమన్నాం, నాణ్యత పెరిగింది, ఇంకా కూడా నాణ్యత పెంచుతాం. అల్టిమేట్గా వెంకటేశ్వర స్వామి మన రాష్ట్రంలో ఉండడం మనందరి అదృష్టం. ప్రపంచం అంతా మన దగ్గరికి వచ్చే పరిస్థితికి వచ్చారు. అలాంటప్పుడు వెంకటేశ్వర స్వామి పవిత్రతను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. ఇది కూడా చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకొక పక్కన రోడ్లు.
చంద్రబాబు వ్యాఖ్యలు చూశారు కదా. ఏకంగా ఏపీ సీఎం చంద్రబాబు గారే ఇలాంటి వ్యాఖ్యలు చేశారంటే ఎంత నిజం లేకపోతే చంద్రబాబు గారు ఇలాంటి వ్యాఖ్యలు చేసి ఉంటారు అనేది ప్రతి ఒక్కరికి కలిగిన అనుమానం. వైసీపీ వాళ్ళు కూడా చంద్రబాబు అన్న వ్యాఖ్యలకి రియాక్ట్ అయ్యి జగన్ గారు చెప్పారు. అదేంటంటే భక్తుల మనోభావాలని దెబ్బతీసేలాగా చంద్రబాబు గారు వ్యాఖ్యానిస్తున్నారు, జనానికి మంచి చేయకపోగా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు, అది sri venkateswara swamy laddu ప్రసాదం పైన అంటూ కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది తన రీతిలో. వాటిని కూడా ఒకసారి వినండి.
ఎందుకనంటే చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఎంత దుర్మార్గుడు, ఎంత అన్యాయస్తుడు అని అంటే నిజంగా దేవుడిని కూడా రాజకీయాల కోసం వాడుకోగలగాలి అని ఆలోచన చేయగలిగిన వ్యక్తి ప్రపంచ చరిత్రలో ఎవడు ఉండడు. ఇంత అన్యాయస్తుడు ప్రపంచ చరిత్రలో ఎవడు ఉండడు. దేవుడు ని రాజకీయాల కోసం ఉపయోగించుకోవాలి అని ఆలోచన చేయగలిగిన దుర్మార్గమైన మనస్తత్వం ఒక చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే ఉంటాయి. నిజంగా ఇది ఎంత దారుణమైన డైవర్షన్ పాలిటిక్స్ అంటే, ఒకవైపున 100 రోజులు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మీద ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు మీద కోపం వెలుబుచ్చుతూ ఉన్నారు. ఏమైనా మా సూపర్ 6లు, ఏమైనా మా సూపర్ 7లు అని చెప్పి ప్రజలు నిలదీస్తూ ఉన్నారు. ఇలాంటి నేపథ్యంలో ప్రజల మనసును డైవర్ట్ చేసేందుకు చంద్రబాబు నాయుడు చేస్తూ ఉన్న అతి దుర్మార్గమైన ఆలోచన ఈ కట్టుకథ. నిజంగా ఈ కట్టుకథ ఎంత దుర్మార్గము అనేది నేను మీ అందరికీ కూడా ఒక కొద్ది నిమిషాలు మీ టైంలో ఇస్తే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. మీరే ఆలోచన చేయమని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుతా ఉన్నా. ఇంత దుర్మార్గపు పని చేయగలుగుతారా ఎవరైనా? చేయడం ధర్మమేనా అని అందరూ ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ఎందుకనంటే కారణం ఏమిటనంటే, ఈరోజు తిరుమలకు స్వామివారికి వచ్చే ఈ నెయ్యి, ఈ తిరుమలకు వచ్చే ఈ నెయ్యి చంద్రబాబు నాయుడు గారు అన్న మాటలు దీనికి సంబంధించి ఈ నెయ్యిలో కల్తీ జరిగింది అంటూ తాను అన్న మాటలు నిజంగా ఎంత దారుణమైన మాటలు అంటే, నాసరికమైన ఇంగ్రీడియంట్స్ వాడారని, తిరుపతి లడ్డులో యానిమల్ ఫ్యాట్ గీక్ బదులు వాడినారని ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి హోదాలో ఉంటూ ఒక ముఖ్యమంత్రిగా తాను మాట్లాడిన మాటలు ఇవి. నిజంగా ఒక ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఈ మాదిరిగా అబద్ధాలు ఆడడం ధర్మమేనా? కొన్ని కోట్ల మంది వెంకటేశ్వర స్వామి భక్తులు దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. వారందరి మనోభావాలను తో ఆడుకోవడం ధర్మమేనా? నిజంగా అసలు ప్రొసీజర్ ఏంది, ప్రక్రియ ఏంది, ఎలా జరుగుతుంది అన్నది నిజంగా కూడా అందరూ ఒక్కసారి ఆలోచన చేయాలి. ఈరోజు ఈ నెయ్యి సప్లై చేసే ఈ కార్యక్రమం ఏదైతే జరుగుతూ ఉందో ఇదేదో కొత్తగా జరిగే కార్యక్రమం కాదు. ఇది ప్రతి 6 నెలలకు ఒకసారి ఇది రొటీన్గా రెగ్యులర్గా జరిగే కార్యక్రమం. ప్రతి 6 నెలలకు ఒకసారి ఆన్లైన్లో టెండర్లు పిలుస్తారు. ఆ ఆన్లైన్లో పిలిచిన టెండర్లకు ఆధారంగా కంపెనీలు కోట్ చేస్తాయి. L1 ఎవరికి వస్తారో వాళ్ళని బోర్డు అప్రూవ్ చేస్తుంది. ఇది రొటీన్గా 6 నెలలకు ఒకసారి రొటీన్గా జరిగే కార్యక్రమం.
ఈ లడ్డు వివాదంపై జగన్ మాటలు విన్నారు కదా. అసలు ఏది నిజం, ఏది అబద్ధం? ఒకవేళ ఇదే నిజమైతే ఎలాంటి చర్యలు తీసుకోవాలి? అదే అబద్ధమైతే ఎలాంటి చర్యలు తీసుకోవాలి? నిజంగా వీళ్ళు రాజకీయ లబ్ధి కోసం చేస్తున్నారా, లేకపోతే అక్కడ జరిగిన వాస్తవాన్ని తెలియజేస్తున్నారా అనేది ఇంకా తేలాల్సిన లడ్డు వివాదం పైన దేశం మొత్తం పైన చాలామంది రియాక్ట్ అయ్యారు. ఎవరైతే ఇలాంటి తప్పుడు పనులు చేశారో వాళ్ళందరినీ కఠినంగా శిక్షించాలి. ప్రజలకి ఇక్కడ ఉన్న ఒక సందేహం ఏంటంటే, ఏకంగా సీఎం గారే ఇలాంటి వ్యాఖ్యలు చేశారు కాబట్టి ఇది నిజమేమో అనే వాదనలో చాలామంది ఉన్నారు. ఒకవేళ అదే నిజమైతే పరిస్థితి ఎలా ఉంటుంది? ఒకవేళ తను చెప్పిందే అబద్ధమైతే నిజంగానే రాజకీయంగా వాడుకుంటున్నారా ఈ లడ్డు వివాదం అనేది తేలాల్సి ఉంది. ఇంకా కొందరైతే సిబిఐ ఎంక్వైరీ చేయమని చెప్తున్నారు, కొందరైతే అసలు మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయగలరు.